లక్షెట్టిపేట మండలం వెంకట్రావుపేట గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వెంకట్రావుపేట సేవా సమితి ఆధ్వర్యంలో దాతల సహకారంతో సేకరించిన మొత్తం రెండు లక్షల ఇరవై ఐదు వేలతో పాఠశాలకు నలభై డెస్క్ బెంచీలు, అలాగే ప్రాథమిక పాఠశాలకు పదిహేను టేబుళ్లు, చైర్స్, ఒక వాటర్ ప్యూరిఫైర్ బహుకరించారు. ఈ కార్యక్రమానికి సేవా సమితి అధ్యక్షులు ఇండ్ల రమేష్ అధ్యక్ష అధ్యక్షత వహించగా, అతిథిగా హాజరైన జిల్లా పరిషత్ అధికారి శ్రీమతి సరోజ, మండల విద్యాధికారి శైలజ, ఎస్ఐ గోపతి సురేష్, జిల్లా ఆర్టీఏ చైర్మన్ శ్రీనివాస్, సర్పంచ్ నీలా మీలారాజు మరియు వార్డ్ మెంబర్ మీసా శ్రీనివాస్, పలువురు గౌరవనీయులు పాల్గొన్నారు.
ముందుగా వెంకట్రావుపేట సేవా సమితి సభ్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున సాయిరామ్. అలాగనే వేదికన ఒక చిన్న నాకు కర్ణాటక నుంచి ముద్దనహಳ್ಳಿ అని ఒక ఊరుంది. అక్కడ సత్యసాయి బాబా గారి శిష్యుడు ఉంటారు, మధుసూదన స్వామి అని. మొన్న నేనే బాబా గారి వర్ధంతి రోజున ఒక మూడు లక్షల రూపాయల ప్రాజెక్ట్ రెడీ చేశాను. కుట్టు మిషన్లు అందరికి ఇచ్చాం. మా సమితిలో ఇప్పటికి నూట అరవై కుట్టు మిషన్లు ఇచ్చాం ఇప్పటికి. ఈ ప్లస్ మొత్తం మెటీరియల్ మొత్తం వాళ్ళే ఇస్తారు. ఆ మెటీరియల్ ఇప్పుడు యాభై.
కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా సంతోషకరమైన విషయము. అట్లాగే ఈరోజు మనం ఆహ్వానించగానే ఈ కార్యక్రమానికి వచ్చేసిన అతిథులు కమిటీ చైర్మన్ గారు, స్కూల్ హెచ్ఎం గారికి మరియు మా గురువు మొదటి బీజం వేసిందే తన రెండు వేల పద్దెనిమిదిలో, నేను తర్వాత చెప్తాను ఆ విషయం, గణపతి సత్యనారాయణ గారికి మరియు జిల్లా పరిషత్ సూపరింటెండెంట్ సత్యనారాయణ గారికి, అట్లాగే సర్పంచ్ నల్మర రాజు గారికి, ఎంఈఓ గారికి, ఎంపీడీఓ గారికి, శ్రీనివాస్ గారికి, అట్లాగే మా సేవా సమితి, అట్లాగే శ్రీరామూర్తి గారు చెప్పినట్టుగా వారి సేవా సమితి ప్లస్ మా సేవా సమితి ఇద్దరు ఆధ్వర్యంలో విలేజ్కు బీద మహిళలకు ఒక ఆరు కుట్టు మిషన్లు కూడా ఇవ్వడం జరిగింది. పెద్ద విషయం కాదు, కాకుంటే మున్ముందు స్కూల్ పిల్లలు కానీ, గ్రామ యువకులు కానీ, గ్రామ ప్రజలు కానీ వేస్ట్ చేయకుండా ఏదైనా కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం మనము, బర్త్డేలు, పెళ్లి రోజులు అటువంటి చేయకుండా ఖర్చు కొంచెం తగ్గించి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళ పేరు కూడా వస్తుంది. సాధించిన యువతకు సన్మాన కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ప్రోత్సాహం ఇంకెవరైనా చూసి వాళ్ళని సన్మానం చేశారు, మమ్మల్ని కూడా చేయాలి. ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఇస్తున్నాం, ఐదు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు. గత నాలుగు సంవత్సరాల నుంచి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఎందుకంటే మన సంప్రదాయాన్ని మనం కాపాడుకోవాలని. సావిత్రిబాయి పూలే జయంతి. సావిత్రిబాయి పూలే మొదటి మహిళా ఉపాధ్యాయురాలు. ఆమె ఎన్ని సాధక బాధకాలు అనుభవించి ఉన్నత వర్గాలతోని తన్నులు తినుకుంటా పెండ ఇసిరినగానే ఆమె ఓర్చుకుంటూ విద్యా బోధన పిల్లలకు బడుగు బలహీన వర్గాలకు చేసింది.
మనం చేసిన సేవకు రెండు లక్షల ముప్పై వేల మూడు వందల పదమూడు రూపాయలు ఖర్చు అయింది. అందులో అంబలి కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. అందరికీ ఊరోళ్ళందరికీ తెలుసు, ఊరోళ్ళకు అది చాలా సక్సెస్ అయింది. మళ్ళీ రాను మళ్ళీ సంవత్సరం కూడా కార్యక్రమం చేస్తానని మీరు అందరూ మాకు సహకరించాలని కోరుతున్నాము. ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు ఉంది మా సంస్థలో. ప్రతి ప్రతి సేవలో మేము ముందుంటున్నాం. ఉండాలని కూడా రాజకీయాలకు అతీతంగా, ఏ రాజకీయాలకు సంబంధం లేకుండా అందరూ రాజకీయ పార్టీలకు సంబంధించిన మా సంస్థల సభ్యులు.
ఎప్పుడు ఒంటరిదే, చినుకు చినుకు కలిస్తే ఒక సెలేరై పారుతుంది అనే ఒక చిన్న జీవిత సత్యాన్ని ఆదర్శంగా తీసుకొని మేము మనిషి తలా ఒక వంద రూపాయలు, నీ ఒక వంద రూపాయలు ఇస్తే వందే, తలా వంద రూపాయలు కలిస్తే ఒక పదివేల రూపాయలు జమ అవుతాయి. ఆ ఉద్దేశంగా సేవా సమితి ప్రారంభించి నెలకు ఒక్కొక్క ఖర్చులు చేసి వారికి భోజనానికి బియ్యం ఇవ్వడం అట్లాంటి కార్యక్రమాలు చాలా చేసినాం. అదేవిధంగా మొన్న ఎండాకాలంలో ఒక పెద్ద కార్యక్రమం చేసినాం. సుమారు నలభై ఐదు రోజులు రోజుకు సుమారు నాలుగు వందల మందికి అంబలి పంపిణీ కార్యక్రమం చేసినాం. అది చాలా పెద్ద కార్యక్రమం మిగిలింది. ఆ తర్వాత ఇంకా పెద్ద కార్యక్రమాలు చేయాలి, మన దగ్గర ఫండు లేదని చెప్పి మేము డిస్కస్ చేసుకున్నప్పుడు.
ఈరో టాటా ఈరోజు జనవరి మూడవ తారీఖు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మన వెంకట్రావుపేట ప్రభుత్వ పాఠశాలలో ఉచిత బెంచీల పంపిణీ కార్యక్రమము మా సేవా సమితి ఆధ్వర్యంలో దాతల సహాయ సహకార సహాయములు కానీ మీడియా కానీ మీడియా వారు కూడా మధు కానీ మీరు కానీ అందరూ సహాయ సహకారాలు అందిస్తూ మా సంస్థను ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఈరోజు చాలా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు దాతల సహకారంతో చేయుటకు నిశ్చయించుకున్నాము. ఈ రోజు ఒకటి ఇక్కడ స్కూల్కు ఒక వాటర్ ప్లాంట్ కావాలన్నారు ఆర్ఓ ఆరు. కాబట్టి దీనికి జిల్లా పరిషత్ సూపరింటెండెంట్ సత్యనారాయణ గారు వారి ఎంప్లాయీస్ యూనియన్ తరఫున వాగ్దానం చేయడం జరిగింది ఇస్తామని వారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు. తరపు ఈ అవకాశం ఇచ్చిన మీడియాకు నా కృతజ్ఞతలు. అలాగే మా జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారు మాట్లాడవలసింది.
కూడా వెరీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. ముందుగా నాకు చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ ఉండే, రాలేకపోతున్నాను. ఎట్లైనా అటెండ్ కావాలి, స్కూల్కి సంబంధించిన విషయం, విద్యార్థులకు సంబంధించిన విషయం అన్న ఒకే ఒకే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్కి అటెండ్ కావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వెంకట్రావుపేట ఏ కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా ఎటువంటి పక్షపాతం లేకుండా ప్రజలంతా ఒకటే అని చెప్పేసి చాటి చెప్పేటటువంటి ఇటువంటి ఒక మంచి ప్రోగ్రాం అనేది చేసుకోవడం జరుగుతుంది. ఇటు ప్రోగ్రాంలో ఇటు ప్రోగ్రాం నిర్వహిస్తున్నటువంటి వెంకట్రావుపేట స్వచ్ఛంద సేవా సమితికి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఒక్క విద్యార్థి దశ అనేది ఎక్కడ మొదలవుతుందంటే గవర్నమెంట్ స్కూల్ నుంచి. మేము ఇక్కడ దాకా వచ్చింది కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే ఇక్కడ దాకా వచ్చాం.
ఏది సాధించాలన్నా కానీ ముందుగా మనకు మొదటి బీజం పడేది మన స్కూల్లో ఉన్న, మన గ్రామంలో ఉన్నటువంటి పాఠశాలలోనే. ప్రతి ఒక్కరు కూడా మనం ఎంత పెద్ద స్టేజ్కి వెళ్ళాలన్నా, సివిల్స్ కొట్టాలన్నా, గ్రూప్ వన్ కొట్టాలన్నా, ఎస్ఐ కావాలన్నా, ఎంఆర్ఓ కావాలన్నా, ఏ ఉద్యోగం చేయాలన్నా ఫస్ట్ దాంట్లో ఉండేటి కాంపిటీషన్ ఫీల్డ్లో ఫస్ట్ ఏ సిలబస్ ఉంటుంది? టెన్త్ క్లాస్ ఇదే బీజం. తర్వాత ఏం చదివినా కానీ, ఎక్కడికి పోయినా కానీ, ఎక్కడైనా అరవై ఇయర్ టూ ఇయర్స్లో ప్రాపర్టీ మొత్తం లాస్ చేసుకొని.